ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ సీనియర్ నాయకులు కలిమిలి రాంప్రసాద్ రెడ్డి తిరుపతిలోని పెద్దిరెడ్డి నివాసంలో వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కలిసి ముందుగా అభివాదం చేశారు.
వైసీపీ సీనియర్ నాయకులు కలిమిలి రాంప్రసాద్ రెడ్డిని రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి శాలువా కప్పి సన్మానించారు.
సీనియర్ నాయకులు కలిమిలి రాంప్రసాద్ రెడ్డి రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో కొంతసేపు పలు విషయాలపై మాట్లాడినట్లుగా సమాచారం. సీనియర్ నాయకులు కలిమిలి రాంప్రసాద్ రెడ్డితో పాటు బాలాయపల్లి ఎంపీపీ గూడూరు భాస్కర్ రెడ్డి, వైసీపీ సీనియర్ నాయకులు తమ్మిరెడ్డి శివారెడ్డిలు రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కలిశారు.
త్వరలో జరగనున్న ఎన్నికలపై చర్చించుకున్నారు.
ఈ కార్యక్రమంలో వెంకటగిరి నియోజకవర్గ పరిశీలకులు కొడవలూరు ధనంజయ రెడ్డి, అమ్మపాలెం సర్పంచ్ మస్తాన్ రెడ్డి, సిద్ధవరం కుమార్ మొదలయార్, నాగోలు గిరిధర్ రెడ్డి, రాజేంద్ర తదితరులు ఉన్నారు.